హాయ్ అండి, అందరికీ నమస్తే ఫ్రెండ్స్. ఈరోజు మరో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చాను. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా చాలా చాలా బాగుండాలి, అందరం బాగుండాలి, అందులో మనం ఉండాలి. అప్పుడు ఇంకా చాలా బాగుంటుంది. ఎటువంటి సమస్యలు కనిపించకుండా పాజిటివ్ వైబ్రేషన్ కనిపిస్తుంది మనకి. అందరూ బాగుంటే మరి ఇంకా హ్యాపీగా ఉంటాం కదా. లేదు కొంతగా ఏమైనా ఇబ్బందులు ఉన్నాయంటే అయ్యో పాపం ఇలా అలా అనేసి అనుకుంటూ కొంచెం మనకు బాధ అనిపిస్తుంటుంది. అలాగే చక్కగా అందరం బాగుండాలి, అందులో మనం ఉండాలి. పెద్దలు ఎందుకు పెట్టారో కానీ చాలా మంచి ఆలోచన అండి. చాలా అసలు మనం అందరం కోరుకోవాల్సింది కూడా అదే, కోరుకుంటున్నాం కూడాను. అయితే ఈరోజు వీడియో ఏంటంటే హ్యాపీగా మనం రాడిష్, నాకైతే హార్వెస్ట్కి రెడీగా ఉంది. మన చక్కగా రాడిష్ అంటే ముల్లంగి, తెల్ల ముల్లంగి, ఎర్ర ముల్లంగి మీరు హార్వెస్ట్ చూశారు, కోసం చక్కగా దాన్ని చూపించాను. ఎలా విత్తనాలు వేసుకున్న కాడి నుంచి మొక్క పెట్టేంత వరకు కూడా చూపించాను మీకు. ఒక్కొక్క స్టేజ్లో ఒక్కొక్క వీడియో అనమాట. విత్తనాలు పోసేటప్పుడు, తర్వాత అది నాటుకునేటప్పుడు, తర్వాత దాన్ని కోసుకునేటప్పుడు కూడా వీడియో చేశాను. అలాగే ఇప్పుడు తెల్ల ముల్లంగి కూడా విత్తనాలు పోసుకున్నాము. అది నా విత్తనాల ద్వారాగా వస్తుంది నా ముల్లంగి అనేది. ఆ ముల్లంగిని ఇప్పుడు మనం దాన్ని విత్తనాలు నారు పోసిన తర్వాత నారుని తీసి ఒక 25 రోజులు నెల రోజులు అయిన తర్వాత నారుని తీసి చక్కగా మనం రీపాట్ చేసుకోవాలి. సాయిల్ మిక్స్ అయితే పసుపుకి ఏ విధంగా చేస్తామో ఆ విధంగా సాయిల్ మిక్స్ చేసుకోవాలి. అదంతా కూడా వీడియోలో చూపించాను. ఇప్పుడు కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరికైనా అయితే కొంచెం వాళ్ళకి కూడా తెలియాలి కదా అని చెప్తున్నాను అనమాట, కొత్త వాళ్ళ కోసం అనేసి. నేను పాత వాళ్ళకైతే ఈ విషయాలన్నీ తెలిసి నేను షేర్ చేశాను. నేను అవన్నీ నాటిన తర్వాత చక్కగా నాకైతే ఇప్పుడు 2 నెలలకు మంచిగా కాపు వచ్చిందండి. మన షార్ట్ వీడియోస్లో కూడా మన గార్డెనింగ్ ఫ్రెండ్స్ వచ్చారు, యూట్యూబర్స్ వచ్చారు, అవన్నీ కూడా హార్వెస్ట్ చేసి చూపించారు. నా ప్రీవియస్ వీడియోలో మీరు చూడండి, చాలా సరదా సరదాగా ఉంటుంది. ఎవరైనా వస్తే మన గార్డెన్లో ఎన్ని హార్వెస్ట్లు చేసుకుంటాం, కబుర్లు చెప్పుకుంటాం, హ్యాపీగా చూసుకుంటాం కదా. అయితే ఈ రోజు వీడియో ఏంటంటే radish harvest అంటే ముల్లంగి కొయ్యడం, అలాగే మనం ఓడవిడిసి ద్రావణాన్ని డెవలప్ చేసుకోవడం. అందరూ మదర్ కల్చర్ ఉంది కదా, దాన్ని డెవలప్ చేసుకోవడం ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. ఇంకెందుకు ఆలస్యం, వచ్చేయండి హార్వెస్ట్ చేసేద్దాం. నేనైతే ఈ దుంపలు ఎక్కడెక్కడ పెట్టాను ఈ రాడిష్ అంటే ప్లేస్ ఉన్న ప్రతి చోట కూడా పెట్టేసాను అనమాట. అంటే ఇది ఆల్రెడీ ఇది ఈ మొక్క ఇదిగోండి, ఇది చెమ్మకాయ పెట్టాను, చక్కగా వచ్చింది. పక్కన ఈలోగా ఇంకా పెరగలేదు కదా మొక్క, విత్తనమే కదా పెట్టాను, ఖాళీగా ఉంది కదా అనేసి మిగిలిన నారు ఇక్కడ పెట్టాను. ఇది కూడా చాలా బాగా వచ్చిందండి. ఇదిగోండి ఇక్కడ ఉంది, ఇక్కడ వచ్చింది కదా. దీన్ని అయితే ఇప్పుడు మనం తీసేద్దాం. ఇది ఈజీగా పైకి ఎక్కువ, పైకి సగం లోపల సగం పెరుగుద్దండి. మనం దగ్గరగా పట్టుకుని జాగ్రత్త ఇలా తెగిపోయే ప్రమాదం ఉందన్నమాట మొక్క. ఇదిగోండి చూసారా, పొడవుగా చక్కగా వచ్చింది. ఇది ఇలా లేతగా ఉన్నప్పుడే కోసుకొని ముదిరిపోతే టేస్ట్ మారిపోద్ది, దాని ఘాటు కూడా ఎక్కువైపోద్ది. అంటే కొంచెం ఈ స్మెల్ అందరికీ ఇష్టపడరు కదా, అందుకే ఏంటంటే మనం దీన్ని కొంచెం లేతగా ఉన్నప్పుడు కోసి వండేసుకుంటే బాగానే ఉంటుంది. ఈ ఆకులు కూడా మనం చక్కగా కర్రీ చేసుకోవచ్చు, సాంబార్లో వేసుకోవచ్చు, దీన్ని రోటి పచ్చడి కూడా చేసుకోవచ్చు అనమాట. ఇంకోటి ఉంది తీద్దామండి.
కొంచెం ఆ వాటరింగ్ ఒకరోజు ఆపాలండి దీన్ని హార్వెస్ట్ చేసేటప్పుడు. ఆపితే ఇలా పొడిగా వస్తుంది, లేకపోతే బురదగా వచ్చేస్తుంది అనమాట. ఈ విధంగా మనకు చక్కగా దుంప జాతులు మనకు ఆకుకూరగా వాడుకోవచ్చు, కింద దుంపలు రెండు రకాలుగా వాడుకోవచ్చు. ఇంకా ఈ చిన్నవి ఉన్నాయి చూసారా. ఇప్పుడు మన పెద్ద ఇలాగ ఇప్పుడు ఏ రోజు ఆ రోజు అన్ని ఒకసారి తెద్దాంలే కూరకు సరిపోవులే అనుకుంటే మాత్రం ఇవి కూడా పెరగవండి. ఇవి పెరగాలి అనేసి అంటే మనం చక్కగా దీన్ని మళ్ళీ చక్కగా ఇలా తీసేసి దీన్ని కొంచెం మంచిగా మంచి మనం లిక్విడ్స్ ఇస్తుంటే మంచిగా మళ్ళీ అవి పెరుగుతాయి. ఇవి కూడా పెద్దగా పెరుగుతాయి. అదేంటంటే ఇంత కొంచెంగా ఉన్నప్పుడు మీకు కూరకు సరిపోవు అనుకున్నప్పుడు దీన్ని కూడా రోటి పచ్చడి చేసుకోవచ్చండి. దీన్ని కూడా చక్కగా మినపప్పు వేసి రోటి పచ్చడి చేసుకుంటే చాలా కమ్మగా ఉంటుంది, ఫ్లేవర్ తగ్గుద్ది, ఘాటు తగ్గి పిల్లలు ఇష్టంగా తింటారనమాట. అలాగే ఆకుకూర గురించి చెప్పాను కదా, ఇది కూడా రోటి పచ్చడి చేసుకోవచ్చు, మనకు చక్కగా సాంబార్లో వేసుకోవచ్చు, కర్రీ కూడా చేసుకోవచ్చు. దీన్ని పులుసు కూర కూడా తోటకూర పులుసు ఎలా చేసుకుంటే ఆ విధంగా దీన్ని చేసుకోవచ్చు అనమాట. అయితే నాకైతే ఆ ప్రాబ్లం లేదు. ఇంకా ఉన్నాయి, హార్వెస్ట్ చేసేద్దాం రండి. అలాగే మనం సాయిల్ మిక్స్ గురించి మాట్లాడుకున్నాము చక్కగాను. అది ఏ సైజు కుండీలో పెట్టాలి అంటే ఎప్పుడే కూడా ఇప్పుడు మీరు ఇప్పుడు హార్వెస్ట్ చేసి చూశారు, ఎక్కడ చూసారు? 20 లీటర్ల బకెట్లో. ఇది ఇక్కడ కూడా కొన్ని పెట్టాను చూడండి. ఈ బకెట్ ఈ కుండీలో ఎప్పుడు నిలువుగా ఉండాలన్నమాట. దుంపలకి ఎప్పుడు పెట్టుకునేవి నిలువుగా ఇలా ఉంటే ఆ నిలువు క్యారెట్లు అనగా, రాడిష్ అనగా, బీట్రూట్ నిలువుగా దిగుతుంటాయి కాబట్టి అలాగా నేను అవిసె మొక్క పెట్టానండి. ఇందులో అవిసె విత్తనం వేసాను, మంచిగా వచ్చింది. ఇది పెరిగేలోగా కొంచెం రాడిష్ వస్తుంది కదా అనేసి ఈ విధంగా అనమాట. ఎందుకంటే మన ప్లేస్ మేనేజ్మెంట్ ఎక్కువ కదా, మనకి ప్లేస్ తక్కువ, కూరగాయలు ఎక్కువ పండించాలనుకునేటప్పుడు ఇలా అడ్జస్ట్మెంట్లు చేసుకుంటాం. కుండీలు చేసుకున్నప్పుడు అవిసె పూల మొక్క అండి, దీనిలోని చుట్టూరు ఈ విధంగా పెట్టాను. ఇది పెరిగి పెద్ద అయ్యేసరికి మనకి ఇది హార్వెస్ట్ కి రెడీ అయిపోయింది కాబట్టి ఇది కుండీ ఖాళీ అయిపోద్ది. ఈ విధంగా మనం అడ్జస్ట్ చేసుకోవచ్చు, ప్రత్యేకంగా కుండీ పెట్టకుండా. దీని ప్రత్యేకమైన కుండీ ఉండాలి, ఎందుకంటే ఇది లైఫ్ లాంగ్ మనకుండే పెద్ద చెట్టు అనమాట. అందుకు దానికి మంచి కుండీ ఇవ్వాలి. చుట్టూరా పెరిగేలోగా మట్టిని మనం వాడుకోవాలి. ఇది కొంచెం వంకరగా వచ్చింది, ఏం కాదు, చక్కగా హ్యాపీగా వండుకోవచ్చు. అలాగే ఇంకోటి కూడా ఉంది చూడండి, ఇంకోటి కూడా ఉంది ఇక్కడ, అది కూడా తీసిద్దాం. ఒకరోజు వాటరింగ్ ఆపేసి తీస్తే ఈ విధంగా గుల్లగా లూజుగా వచ్చేస్తుంది, లేకపోతే మొత్తం బురద అయిపోద్ది, ఇది కడగడం కూడా కష్టమైపోద్ది. ఇంకోటి చూడండి ఎంత బలంగా ఉందో, ఎంత లావుగా ఉందో, మరి లోపల దిగిందో లేదో తెలియదు, పైకి మాత్రం చాలా లావుగా ఉంది. అబ్బో చాలా బలంగా కూడా ఉంది. అబ్బా అబ్బో కదిలింది, అబ్బా తెగిపోయిందండి, ఇంకా లోపలికి ఉంది. అయితే
వేరే ఉంది.
ఫస్ట్ చూడండి, ఇంకా తెగిపోయిందంటే ఇంకా లోపల ఉంది. మనం మట్టి తవ్వి తీసి చూద్దాము. కానీ ఎంత బలంగా వచ్చిందండి ఒకే కుండీలో చూసారా. ఇది ఒక సైజు వచ్చింది, ఇది ఒక సైజు వచ్చింది, ఇది ఒక సైజు వచ్చింది. అంటే మనకి మన అరచేతిలో వేలు కూడా అలాగే ఉంటాయి కదండి, ఇక్కడ చిన్న పెద్ద అలాగా. ఒకే విత్తనము ఒకే కుండీలో ఎందుకు ఇలాగ వచ్చిందని బాధపడిపోకండి, దాని గురించి టైం వేస్ట్ చేసుకోకండి. ఎలా వచ్చినా ఏదొచ్చినా కూడా అంతా మనకే కదా, తింటాం కదా. కాబట్టి ఎక్కువ వీటి మీద మనం కాన్సన్ట్రేట్ చేయకుండా పంట మీద ఎక్కువ చేద్దాం. బాధపడిపోయి ఎందుకులా వచ్చింది ఎందుకులా వచ్చింది అనుకోకండి. చిన్నది వచ్చినా మంది పెద్ద మన చేతిలో 5 వేలు కూడా చిన్నది పెద్ద కూడా ఉంటుంది కదా, ఇది కూడా అంతే అనుకుందాం. ఓకేనా? ఇంకెక్కడ ఉన్నాయో ఒకసారి చూసిద్దాం మనం.
ఇదిగో నాకైతే కూరకి ఈ ఆకుకూర అంతా ఒకరోజు కర్రీ చేస్తాను, ఈ దుంపలు ఒకరోజు కర్రీ చేస్తాను. అంటే ఆకుకూర చక్కగా టిఫిన్లు పచ్చడి చేసేస్తాను, ఇది కూర చేస్తాను. బాగుంది కదా. అలాగే ఈ కుండీలో కూడా ఇక్కడ ఒక వంగ మొక్క పెట్టినప్పుడు చిన్న మొక్క పెట్టానండి. ఇది పెరిగేలోగా ఇంకా ఖాళీగా ఉంది కదా అనేసి ఊరుకున్నాను. ఇగో దీని పూత కూడా స్టార్ట్ అయింది. ఈ టైంకి రాడిష్ అయితే రెడీ అయిపోయింది మనకి. దీనిలో చుట్టూరు పెట్టాను అనమాట, మధ్యలో వంగ మొక్క పెట్టి అది పెరిగేసరికి మనకి ఇది ఈ వంగ మొక్క పెరుగుదల స్టార్ట్ అయ్యేసరికి ఇది మనకి పూర్తి అయిపోతుంది ఇక్కడ పని. ఎందుకంటే ఇక్కడ కూడా ఒకటి ఉంది, తీద్దాం. వాటరింగ్ చేయలేదు కదా, బురద అయిపోద్దేమో అని. ఇదిగోండి చాలా చక్కగా వచ్చింది, బాగుంది కదండి. ఇలా పెరిగిపోయినవన్నీ ఏ రోజుకి ఆ రోజు తీసేస్తూ ఉంటే మిగతావన్నీ కూడా పెరుగుతాయి. కింద పండాకులు ఎండాకులు ఉంటే తీసేస్తూ ఉండాలండి. చూసారు ఇక్కడ ఒక పండాకు ఉంది కదా, దీన్ని ఇలా తీసేయాలన్నమాట. ఇది ఉంచకూడదు, బలం తగ్గిపోతుంది దుంపకి. ఇదిగోండి ఇక్కడ చిన్నది ఉంది కదా, దీన్ని కూడా తీసేద్దాం. ఎంత వచ్చింది చిన్నది కూడా ఎంత వచ్చిందో చూద్దాం. వావ్, బాగానే వచ్చిందండి. మిగతావి ఎప్పుడైనా మీకు రోటి పచ్చడి చేసుకోవాలనిపిస్తే ఈ హార్వెస్ట్ చేసే వరకు కూడా ఆగక్కర్లేదు. టేస్ట్ ఎలా ఉంటుందో చూద్దాం అనుకుంటే నాలుగు ఆకులు ఇలాగా దుంప రెడీ అవ్వకముందు నాలుగు ఆకులు పట్టుకెళ్ళి చేసి చూడండి, చాలా చాలా బాగుంటుంది. ఎంత హెల్తీగా ఉన్న ఆకులు మనం కంపోస్ట్లో పడేయాలంటే మన ప్రాణం ఒప్పదు కదండి. అందుకు మన ఆహారంగా ప్రాణం ఒప్పడం సంగతి సరే, దీనిలో పోషకాలు మనం మిస్ అయిపోతాం కదా. ఈ సీజన్లో ఉన్న ఆరోగ్యాన్ని మనం మిస్ అయిపోయినట్టే అనమాట. అందుకు మీకు ఇంత ఇదిగా చెప్తున్నాను. ఫ్రెండ్స్ చూసారా ఎంత హార్వెస్ట్ వచ్చిందో, మనకి ఎన్ని దుంపలు వచ్చాయో. 1 2 3 4 5 6 7 8, 8 దుంపలు వచ్చినాయి అన్నమాట. 4 4 8 దుంపలు వచ్చినాయి చక్కగాను. మనకైతే కర్రీకి మంచిగా సరిపోతాయి. అదే కాకుండా ఈ ఆకులు కూడా వాడుకుంటాం కదా కర్రీలాగా, పచ్చడిలాగా, లేదంటే దేనికన్నాను. అసలు వేస్ట్ చేయకండి అబ్బా. చూడండి ఎంత ఫ్రెష్గా ఉన్నాయో, ఎంత బాగున్నాయో. టిఫిన్లకి ఇడ్లీ దోశలోకి చట్నీలు చాలా చాలా బాగుంటుంది. హెల్త్ బెనిఫిట్స్ కూడాను, అలాగే మనకు బోర్ కొట్టుకుని డిఫరెంట్ వెరైటీ కూడాను. బాగుంది కదండి ఈరోజు హార్వెస్ట్ అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను. నెక్స్ట్ ఏంటంటే మంచిగా ఇప్పుడు మనం ఓడబ్ల్యూడిసి ద్రావణాన్ని డెవలప్ చేసుకోవడం ఎలాగ, మదర్ కల్చర్ మన దగ్గర ఉంటేనే అది డెవలప్ చేయగలం అన్నమాట. అందుకే ఇప్పుడు అది ఒకసారి మనం రెడీ చేసేసుకుందాం. అలాగే ఇక్కడ కూడా డిసెంబర్ అండి, ఇది మంచి రేర్ కలెక్షన్ డిసెంబర్ ఇది. అసలు డిసెంబర్ అనగానే violet colour, light baby pink colour కనిపిస్తుంది కదా, ఇది అలా కాదండి, డార్క్ రాణి కలరు, చాలా చాలా బాగుంటుంది. డిసెంబర్ రాగానే మనకి ఈ పూలు పలకరిస్తాయన్నమాట. మేము కూడా ఉన్నాము మీకు వింటర్లో రావడానికి అన్నట్టుగా అనిపిస్తుంది నాకు. చూసారా ఎంత బాగుంటాయండి ఈ పువ్వులు అయితే మాత్రం. కలరు చాలా చాలా ఇష్టం నాకు ఈ కలరు. ఈ కలర్ శారీ కూడా నేను ఎక్కువ ఇష్టపడుతూ ఉంటాను నేను. ఈ కలర్లో మాత్రం ఏదో ఒక రకమైన నిండుదనం అనిపిస్తుందండి నాకు, అందుకు నేను ఈ కలర్ని ఇష్టపడుతూ ఉంటాను. ఫ్రెండ్స్ మీకు ఎవరికైనా ఇష్టపడితే చెప్పండి, ఓకేనా? కామెంట్ రూపంలో తెలియచేయండి.
ఇదిగోండి ఓడబ్ల్యూడిసి ద్రావణం ఎప్పుడు నేను ఏది ఇచ్చినా కూడా చక్కగా అందులో ఇది ఓడబ్ల్యూడిసి అనేది కంపల్సరీగా కలుపుతానండి. ఎందుకు అంటే ఇంకా మంచిగా వాటికి పనిచేస్తుంది మొక్కలకి. ఓడబ్ల్యూడిసి ప్రత్యేకంగా ఇవ్వకుండా మనం ఏ ద్రావణం ఇచ్చినప్పుడు కూడా దీన్ని కలుపుకుంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు మీరు చూస్తుంటారు కదా, అయితే ఇప్పుడు నాకు దగ్గర పడిపోయింది, అయిపోయింది. ఇలా కలుపుతూ ఉంటే నొరగొస్తుంది చూసారా, అది బ్యాక్టీరియా నాకు సజీవంగా ఉంది కాబట్టి అలా నొరగొస్తూ ఉంటుంది అనమాట బ్యాక్టీరియా చక్కగాను. ఇప్పుడు దీనిలో మనం డెవలప్ చేసుకోవడం ఎలాగా అనేసి అంటే మళ్ళీ ఏం లేదండి, చక్కగా 2 కేజీలు బెల్లం, 2 కేజీలు బెల్లాన్ని మళ్ళీ వేసేసి చక్కగా దీనిలోని 2 కేజీలు బెల్లం వేసేస్తున్నాను. మళ్ళీ డ్రమ్ నుండి నీళ్ళు పట్టేస్తాను. చక్కగా మళ్ళీ మనకి ఒక నెల రోజుల పాటు ఓడబ్ల్యూడిసికి ఇబ్బందే ఉండదు. అయితే ఇది ఎన్ని రోజులు రెడీ అవుద్దంటే మంచిగా 7 రోజులకు రెడీ అవుద్దండి. అంటే మినిమం వారం. అంటే ఈరోజు ఆదివారం అయితే మళ్ళీ ఆదివారం, సోమవారం అయితే మళ్ళీ సోమవారంకి వాడేసుకోవచ్చు. అంటే 5 డేస్ తర్వాత వాడుకోవచ్చు. కానీ 5 డేస్ అంటే కరెక్ట్గా మనకు గుర్తుండదు కదా, రోజు అయితే గుర్తుంటుంది మనకు. సోమవారమే సోమవారం, మంగళవారం మంగళవారం. ఆ రోజు నుంచి మళ్ళీ ఈరోజు నేను చేస్తుంది ఈరోజు సోమవారం, మళ్ళీ సోమవారం నుంచి నేను చక్కగా దీన్ని వాడుకోవచ్చు అనమాట. ఈ విధంగా ఒకసారి కలిపేసి నేనైతే ఇప్పుడు పైప్ పెట్టేస్తాను. పైప్ పెట్టేసి నీళ్ళు నింపేస్తాను. చెప్పాను కదండి, మాకు ట్యాప్ అయితే మాత్రం ఇక్కడ రెడీగా ఉంచుకుంటాం అనేసి. మోటార్ కనెక్షన్ది ఒకటి, ఇట్లా ట్యాంకీ కనెక్షన్ది ఒకటి. ట్యాంక్ కనెక్షన్ది చక్కగా నీళ్ళు ఇలా పట్టుకోవడానికి, మోటార్ కనెక్షన్ది ఎందుకు అంటే డైరెక్ట్ ఫ్రెష్ వాటర్ వేస్తే మొక్కలకు మంచిది అనమాట. మనకు ట్యాంక్ వాటర్ అయితే కొంచెం ఎండకు వేడెక్కిపోవడం, చలికి చల్లగా అయిపోవడము, మొక్కలు సఫర్ అవుతాయి. చలికాలంలోని వెచ్చగా ఉంటాయి నీళ్ళు, గ్రౌండ్ వాటరు. ఎండాకాలంలో చల్లగా ఉంటాయి. ఆ మోటార్ నుంచి వచ్చిన నీళ్ళు ఇవ్వడం వల్ల మొక్కలకి చాలా హెల్తీగా ఫ్రెష్గా ఫీల్ అవుతాయి అన్నమాట, హ్యాపీగా. అందుకని 2 కనెక్షన్లు పెట్టించుకున్నాం. ఇప్పుడు చక్కగా ఈ విధంగా మనకు నిండిపోద్దండి. నిండిపోయిన తర్వాత దీన్ని వారం రోజుల తర్వాత వాడుకుంటాను. ఇదండి ఈరోజు వీడియో. చక్కగా మనం radish ముల్లంగి పెంచడము, హార్వెస్ట్ చేయడము కూడా మాట్లాడుకున్నాం, చర్చించుకున్నాం. అలాగే ఓడబ్ల్యూడిసి ద్రావణాన్ని 1 లీటర్ కానీ మీరు సంపాదించారు అంటే దాన్ని జీవితాంతం హ్యాపీగా మీరు మదర్ కల్చర్లో డెవలప్ చేసుకుంటూ వాడుకోవడం, మళ్ళీ అడుగును కొంచెం ఉంచడం, మళ్ళీ డెవలప్ చేసుకోవడం, మళ్ళీ వాడుకోవడం, మన ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయడం, గార్డెన్ విజిట్కి వచ్చిన వాళ్ళకి గిఫ్ట్గా ఇవ్వడం, ఇలాగ అన్ని రకాలుగా మనం ఎంజాయ్ చేయొచ్చు అనమాట. అందుకు ఓడబ్ల్యూడిసి మాత్రం కంపల్సరీగా ప్రతి గార్డెన్లో కూడా ఉండాలి. ఓకే అండి, ఈ వీడియో ద్వారా మీకు కొంత నాలెడ్జ్ ఇవ్వగలిగాను, మంచి విషయాలు చెప్పగలిగాను అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే మన గార్డెనింగ్ కొత్త ఫ్రెండ్స్ ఉంటే వాళ్ళకి షేర్ చేయండి. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కూడా తెలియచేయండి. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. లోకా సంస్థ సుఖినో.
బాయ్ అండి. Happy gardening. Bye bye.